ఆంధ్రప్రదేశ్లో అత్యంత నష్టపోయింది పాలమూరు జిల్లా. ఎంతోమంది ముఖ్యమంత్రి నుంచి మంత్రులు అయ్యారు ఈ జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఏనాడు కూడా ఈ జిల్లా గురించి ఎవరు పట్టించుకోలేదు. కేంద్రంలో రాష్ట్రంలో పరపతి సంపాదించుకున్నారు, సొంతంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు తప్ప పేద ప్రజల గురించి రైతుల గురించి ఎవరు ఆలోచన చేయలే. కృష్ణా వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ బేసిన్ కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి జిల్లా ఇది, వేరే ఎక్కడ లేదు. వందకు వంద శాతం కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ఈ జిల్లాను కనీసం పది శాతం నీళ్ళు కూడా కేటాయించారు ఎవరు కూడా ఎవరు అడగలేదు అసలు. పాలమూరు జిల్లాకు నీళ్లు కేటాయించాలా, కృష్ణాలో మా వాటా ఉంది, మా బేసిన్ ఇది అని చెప్పి ఎవరు కూడా మాట్లాడలేదు. రాయలసీమకు నీళ్లు తీసుకుపోయారు, ఆంధ్ర నీళ్లు తీసుకుపోయారు ఇక్కడ నుంచి, కానీ తమిళనాడు కూడా తీసుకుపోయారు. కానీ ఈ జిల్లా ప్రజల గురించి పట్టించుకుని నాతుడే లేడు. రెండు ట్రిబ్యునల్ ఏర్పడ్డాయి ఆంధ్రప్రదేశ్లో. రెండు ట్రిబ్యునల్లో కూడా ఈ పాలమూరుకు నీళ్లు కేటాయించాలని ఎవరు అడగలే, వాళ్ళు కూడా కేటాయించలే. ఒక బచావత్ ఒక్కడు ఆయన ఎవరు అడగకముందే ఆయన చూసి చలించిపోయిండు. అరే వంద పే వంద పర్సెంట్ బేసిన్లో ఉన్న కృష్ణా జిల్లా, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి పాలమూరు జిల్లా ఎవరు నీళ్లు కేటాయించమని అడుగుతలేడు, ఇది ఎంత అన్యాయం రా అని చెప్పి దుఃఖం దుఃఖంతో జూరాలు కేటాయించిండు ఆయన. జూరాలు ఇప్పుడు చూస్తే ఎండిపోయింది, గడ్డలు కనబడుతూ తేలు మొత్తం మట్టి కనబడుతా ఉంది. మొన్న వర్షాలు పడ్డాయి, బంద్ అయినాయి, ఇంకా ఎండాకాలం రాలేదు, చలికాలం నదీ సెంటర్లో ఎండిపోయింది. ఇంకా పది పదిహేను రోజులు అయితే జూరాలు మొత్తం తేలుతుంది, మొత్తం మట్టి దుప్పలు కనబడతాయి. మరి ఎట్లా నీళ్ళు తీసుకుపోతారు? జూరాల నుంచి కోయిల్సాగరే నిండకుండే మోటార్లు ఆన్ చేస్తే ఒకటి బంద్ అయ్యే బంద్ అయ్యే లోపల వరదలు వెళ్ళిపోతుండే. భీమా కానీ ఏ ప్రాజెక్ట్ కూడా ఈ రోజు ఈ రోజు కూడా జూరాల కింద క్రాప్ హాలిడే ఇచ్చారు. మరి ఈ రోజు క్రాప్ హాలిడే ఇచ్చిన జూరాల నుంచి డెబ్బై దాదాపు డెబ్బై అరవై ఐదు డెబ్బై టీఎంసీలు రిజర్వాయర్లు ఎట్లా నింపుతారు? ఇలా ఉద్దేశం ఏం చెప్పండి? అంటే పాలమూరు ఎండిపోవాలి, వలసలు పోవాలి, ఇదే బతుకులు బతకాలి, వీళ్ళు దివాలా తీయాలి, మేము మంచిగా ఉండాలి, మా పార్టీలు మంచిగా ఉండాలి. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువసార్లు అధికారంలో ఉంది ఎవడు? ఏ ప్రభుత్వం? మీ హయాంలో కాదా ఈ జిల్లా దివాలా తీసింది? మీ హయాంలో కాదా వలసలు పోయింది? నలభై లక్షల జనాభాలో పద్దెనిమిది లక్షలు వలసనే. ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఏ జిల్లాలో ఉందా పద్దెనిమిది లక్షల వలసన? నలభై శాతం నలభై లక్షల జనాభాలో. పక్కల ఆర్డిఎస్ ట్యూబులు బద్దలు కొట్టినా ఎవడు అడగలే, బాంబులేసి బద్దలు కొట్టినా ఎవడు మాట్లాడలే, చుక్కు నీరు ఇయ్యం అన్న ఎవడు మాట్లాడలే, కరెంట్ ఇయ్యం ఏం చేస్తారో చేసుకోపోయినా ఎవడు మాట్లాడలే, చిమ్మ చీకటి అవుతుంది అన్న కూడా ఎవడు మాట్లాడలే. కేఎల్ఏ ప్రాజెక్ట్ ఈ జూరాల కంప్లీట్ కావడానికి కారణం తెలంగాణ వాదం, కేసీఆర్ గారే. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్లో ఒక్క రిజర్వాయర్ లేదు. జనరల్ గా లిఫ్ట్ అంటే ఏంటి? వరద వచ్చేటప్పుడు వరద అయ్యే లోపల లిఫ్ట్ చేసుకోవాలి. లిఫ్ట్ చేసి ఏ పోసుకుంటారు నీళ్లు? కేసులో పోసుకుంటారా? ఇంత కూడా అంకిత జ్ఞానం లేకుండా రిజర్వాయర్ కట్టకుండా కేఎల్ఏ కట్టింది. మరి కేఎల్ఏకి ఇవాళ మేము వచ్చిన తర్వాత కేఎల్ఏ నీళ్ళు వచ్చినాయి. ఇది కాదు, వరద వచ్చిన నెల రోజుల తర్వాతనే నీళ్లు ఉండవు, మూడు నెలల తర్వాత ఎండిపోతుంది జూరాల. రెండు వందల పది టీఎంసీలు ఉన్నటువంటి శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నీళ్లు మూడు వందల మూడు వందల ఆరు రిజర్వాయర్ మూడు వందల ఆరు టీఎంసీ రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పి ఇదే ఎండిపోయిన జూరాలను మళ్ళీ లిఫ్ట్ ద్వారా జూరాలను కూడా నింపాలని, జూరాలను నింపి మళ్ళీ అన్ని ప్రాజెక్టులు నింపాలని ఇంత పెద్ద ఆలోచన చేస్తే ఏం ప్రభుత్వమా ఇది? దివాలా ప్రభుత్వము. ఇంకా ఇంకా కనీసం ఎవరైనా మాట్లాడతారా? అధికారులు ఉన్నారు, ఈఎన్సీలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. ఈ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మేము చేసాం ఆ డిజైను, రిటైర్డ్ ఇంజనీర్లు చేసిర్రు, కనుక్కోండి. రెండు వేల పదిహేనులో పాలమూరు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో మేమందరం కూడా కొట్లాడితే ఒక జీవో ఇచ్చిండ్రు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉట్టి రిజర్వ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పర్మిషన్ తెచ్చుకోవాలి, తెలంగాణ వచ్చిన తర్వాత ఇది కొత్త ప్రాజెక్టులు ఆపుతారని చెప్పి ఆ రోజు ఒక ఐదు కోట్లు ఐదు కోట్ల నిధులు సర్వే కడితే ఇవ్వలేదు. అదే సోమశిల ప్రాజెక్టులు వందల కోట్లు ఇచ్చిండ్రు, సేమ్ ఒకటే రోజు ఐదు కోట్లకు ఇచ్చిన జీవో రెండు నెలలైనా డబ్బులు రాలేదు. సోమశిలకు వంద కోట్లు వచ్చినాయి, ఆంధ్రలో వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. మరి ఐదు కోట్లు ఇచ్చిన సర్వే ఎక్కడ రాలే, కంప్లీట్ రాలే, ఎవరు చేయలే. రిటైర్డ్ ఇంజనీర్లు దుఃఖంతో అన్నా ఇక్కడ నుంచి ప్రాజెక్టు కూడా చెప్తే లిఫ్ట్ చేస్తే నీళ్లు ఉండవు, రెండు మూడు నెలల్లో నీళ్లు బంద్ అయిపోతాయి, ఎండిపోతుంది, పైసలన్నీ వృధా అవుతాయి. కింద మూడు వందల ఆరు టీఎంసీలటువంటి శ్రీశైలంలో మన హక్కు, మునిగిపోయిన గ్రామాలు మనవి, శ్రీశైలం కడితే మునిగిపోయిన ముంపు గ్రామాలు మొత్తం మనవి, మనకు హక్కు ఉంది శ్రీశైలంలో, మన వా నీళ్ళు అని చెప్పి ఆ రోజు డిజైన్ చేస్తే అరవై ఏడు టీఎంసీలు దాదాపు రిజర్వాయర్ కంప్లీట్ చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో ఇరవై ఏడు వేల కోట్ల ఖర్చు పెట్టి టోటల్ గా నైన్టీ పర్సెంట్ రిజర్వాయర్ కంప్లీట్ చేసుకున్నాం. కిలోమీటర్ల కొద్ది సొరంగాలు కంప్లీట్ చేసుకున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద motor lift lift irrigation lift మోటార్ని పెట్టుకున్నాం. వరల్డ్లో వరల్డ్లో పెద్ద మోటార్ అది.
మోటార్ పెట్టుకొని ఆన్ చేయడానికి ఇయ్యారా చేత కాదు. కనీసం కరెంటు బిల్లు ఉందా లేదా, కరెంటు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలని కూడా చేత కాదు. ఎస్ఎల్బీసీలో చనిపోతే కనీసం శవాలు చేయడానికి కూడా మీకు చేత కాదు. ఇంత మంచి ప్రాజెక్టును మీరు అపహాస్యం చేస్తారా? తొంభై టీఎంసీలు మేము కేటాయించుకుంటే మీరు నలభై నలభై టీఎంసీలకు డిపిఆర్ పంపుతారా? సిగ్గుండాలి అసలు మీకు. ఇరిగేషన్ మంత్రి గారికి అవగాహన ఉందా? ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే రండి, మా ఎమ్మడి రండి, మా ఎమ్మడి రండి, చూపిస్తాం. రిజర్వాయర్లు కంప్లీట్ అయ్యా లేదా, మోటార్ కంప్లీట్ అయిందా లేదా, కాలువ లేదా అని చెప్తాడు. చూపిస్తాం రండి, కాలువ లేదా లేదా. కేసీఆర్ గారు ప్రభుత్వంలో తవ్వినరా కాలువలు, మీరు తవ్వినరా? మీరు తట్టే మన్ను తీయలేదు, చనిపోయే శవాలు బయట తీయలేదు, మోటార్ ఆన్ చేయలేదు, కరెంటు కనెక్షన్ ఇయ్యలేదు. ఒక్క ప్రాజెక్టు కంప్లీట్ చేయకుండా పాలమూరు ఎండగట్టి రెండు సంవత్సరాలు దాటిపోతుంది. ఇక్కడ యాభై లక్షల ఎకరా ఉన్నది, ఐదు లక్షలు మేము యాభై లక్షలు ఉంది పది సంవత్సరాల్లో. ఇవాళ మళ్ళా మా పెద్ద రైతు పెళ్లికో పిల్లల చదువులకో ఒక ఎకరం అమ్ముతా అంటే తీసుకొని నాతులు లేడు. పాలమూరు దివాళా ఇప్పిస్తున్నారు. మళ్ళా మీరా మాట్లాడేది? జూరాల నుంచి తీసుకుంటారా? ఏదో ముఖ్యమంత్రి గారి జిల్లా కాన్స్టిట్యున్సీకి జూరాల నుంచి భూత్పూర్ రిజర్వాయర్ నుంచి పెట్టిండ్రు. చూద్దాం అది నిండుతుందేమో, అది నిండుతుందా చూడండి. బ్రహ్మాండంగా పాలమూరు లిఫ్ట్ ద్వారానే మొత్తం నిండింటే ఎంత బ్రహ్మాండంగా ఉండే. సరే, మీ నియోజకవర్గం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సరే మీకు వదిలేస్తున్నాం. కానీ టోటల్ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మొత్తం కూడా జూరాల మాత్రం తప్పు. కావాలంటే మీరు విలవండి, మీ అందరు మేము వస్తాం, ఒక రోజు మొత్తం మీ అందరు తిరుగుతాం. ఇక్కడ శ్రీశైలం చూద్దాం, జూరాల చూద్దాం, అన్ని రిజర్వాయర్లు చూద్దాం, కట్టిన రిజర్వాయర్లు చూద్దాం. ఒకవేళ మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుంటే మేమందరం కూడా జీవితంలో రాజకీయంలోనే ఉండి వెళ్ళిపోతాం, పోయి ఎక్కడైనా బతుకుతాం. మేము మా గురించి కాదు, మా తపన పాలమూరు జిల్లా గురించి. మేమందరం కూడా కొట్లాడింది తెలంగాణ గురించి, మా గురించి కాదు, తెలంగాణ ప్రజల గురించి, పాలమూరు ప్రజల గురించి. మేము జైల్లో పోయింది తెలంగాణ రాష్ట్రం గురించి, మా జిల్లా బాగు గురించి. మేము మళ్ళీ ఇక్కడ వచ్చి కొట్లాడుతున్నాం ఈ జిల్లాలంటే మేము ఈ జిల్లాను బాగు చేయాలని. మేము పది సంవత్సరాలు చేసినామో చేయలేదో పాలమూరు ప్రజలకు తెలుసు, ఎన్ని ఎకరాల పంట ఉందో పాలమూరు ప్రజలకు తెలుసు, కరెంట్ ఎట్లా వస్తుందో మా తెలంగాణ రైతులకు తెలుసు, పాలమూరు రైతులకు తెలుసు మేమేం చేసినామో. ఇలా మళ్ళీ ఆ ప్రాజెక్టును నలభై ఐదు టీఎంసీ అని ఆంధ్రాకి నిలువేటట్టు చేసినా, తొంభై టీఎంసీలో మీరు ఒప్పుకోకుండా నలభై టీఎంసీ ఒప్పుకున్నా, ఆ ప్రాజెక్టును స్టార్ట్ చేయకుండా కాలం లేకుండా చేసినా ద్రోహం చేసినట్లు అవుతుంది. దయచేసి వెంటనే పది శాతం పనులు కంప్లీట్ చేసి మీరు నీళ్లు ఇవ్వండి. ఈ రోజు మీరు చూడండి, పోతాం పోతాం ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి వంద కిలోమీటర్ల వరకు నీళ్లున్నాయి. బీచ్ పల్లి వరకు నీళ్లు ఆగి ఉన్నాయి. మీరు బీచ్ పల్లి కాడ బోట్ వేసుకుంటే శ్రీశైలం వరకు పోవచ్చు. కానీ ఇక్కడ జూరాల బోట్ వేసుకుంటే బురదల గుక్కుకొని చస్తారు. ఇక్కడ ఇట్లా దిగితే ఈత దిగితే జూరాల బురదలు ఇక్కపోయి చస్తారు. ఇక్కడ వంద కిలోమీటర్లు నీళ్లు నిల్వ నుంచి తీసుకుంటే మంచిదా, బురదల నుంచి తీసుకుంటే మంచిదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎవరికి రానటువంటి అదృష్టం మీకు దొరికింది, ఎవరికి రానటువంటి అవకాశం మీకు కలిగింది. మీ పేరు చిరస్థాయిగా ఉండాలంటే వెంటనే పది శాతం పనులు కంప్లీట్ చేసి నీళ్లు ఇవ్వండి. పాలమూరు జిల్లాకు న్యాయం చేయండి. కానీ ఇక్కడ అధికారంలో వచ్చినంత కూడా తప్పు మాట్లాడితే పాలమూరు ప్రజలు తిక్కోళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు, రైతులు పిచ్చోళ్ళు కాదు, అందరు చూస్తున్నారు జూరాలు ఎండిపోయిందని. దీన్ని విరమించుకోండి. కక్షలు మీకు అవకాశం వచ్చింది, కక్షలు పగలు ప్రతీకారాలు బంద్ చేసి పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఇలా చేపలు అమ్ముకునే మా అక్కను అడిగితే కంటికి నీళ్ళు తెచ్చుకున్నామే, చేప పిల్లలు ఇడలే బిడ్డ, మాకేమి అగాధం చేసి పాడేసిండ్రు, మీరు ఉన్నప్పుడు లో లూనాలు ఇచ్చిండ్రు, డీసీఎంలు ఇచ్చిండ్రు, చేప పిల్లలు ఇచ్చిండ్రు, వలలు ఇచ్చిండ్రు, అమ్ముకోవడానికి బతుకు చూపించిండ్రు ఇయ్యాలని. ఇంకో రైతు వచ్చి అడిగిండు, పట్నంలో ఉండి పట్నం కాల్ చేసి మా ఊరికి వచ్చినా హాయిగా బతుకుదాం అనుకున్నా, మళ్ళా మొదట్లో కనిపిస్తుంది అని దుఃఖంతో ఉన్నాడు. వృత్తుల నుంచి మొదలుకుంటే పెద్ద రైతు వరకు దుఃఖం ఉంది, జిల్లాలు తప్ప వేరే ఏం లేదు. బేషాజాలకు పోకుండా ఇప్పుడున్నటువంటి నార్లాపూర్ నుంచి కట్టిన రిజర్వాయర్లన్నీ నింపి సంవత్సరం లోపల పది శాతం పనులు కంప్లీట్ చేసి పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత ఉంది. ఆంధ్ర నాయకత్వానికి తలొగ్గకుండా తొంభై టీఎంసీ నీళ్ళు వచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రకేం కొదవలేదు, వరదలన్నీ అక్కడే పోతాయి, వరదల నీళ్ళన్నీ ఇష్టం వచ్చినట్లు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది, మనకి అవకాశం ఉండదు. నలభై టీఎంసీలు ఒప్పుకుంటే మళ్ళీ ఆ ప్రాజెక్టులు కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఎండుతోనే ఎండిపోయి ఉంటాయి. కనుక దయచేసి ఆ పనులకు పూనుకోవద్దని చెప్పి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్యకర్తలారా, మీరు కూడా రైతు బిడ్డలే, రైతులే, మన బతుకు తెరువు రైతు, రైతు కిందనే మనం బతికి వెళ్ళాం. దయచేసి మీరు ఉంటే ఇంట్లో ఇంకా లాస్ట్ రెండున్నర ఏళ్ళు ఉంటారు, మళ్ళీ భవిష్యత్తులో దేవుడు ఏ అవకాశం ఇస్తే తెలియదు. కానీ మీరు అక్కడ ఉండి కూడా మీ నాయకత్వం మీద ఒత్తిడి చేయకపోతే మన జిల్లాకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి రాజకీయ కోణంలో చూడకుండా జిల్లాను బాగు చేసేటువంటి కోణంలో మీరు చూడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు నార్లపూర్ పోయి చూస్తాం, ఇక్కడ నీళ్ళు ఎట్లున్నాయో చూడండి మీరు. దయచేసి మీడియా మిత్రులారా, ఈ రిజర్వాయర్లు ఎండిపోయిన నీళ్లు ఉన్నాయి, అక్కడ చూడండి వంద కిలోమీటర్ల నీళ్లు ఉన్నాయి. ఇది బాగుందా అది బాగుందా అని చర్చ పెట్టండి, ప్రజలను చైతన్యవంతులను చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం. నలభై టీఎంసీ ఒప్పుకుంటే ప్రళయం అవుతుంది జిల్లా.
ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. మాకు కేటాయించిన నీళ్లు మాకు కావాల్సిందే, ప్రాజెక్టులు కంప్లీట్ చేయాల్సిందే. లేని పక్షాన ప్రజాపక్షాన మేము పోరాటం చేస్తాం, మేము సాధించుకుంటాం. ఇవాళ మీరు ఇయ్యకపోతే రేపు మేము వచ్చిన తర్వాత బరాబర్ దీనికన్నా డబుల్ నీళ్ళు కేటాయించుకుంటాం. రైతులారా మీరు భూములు అమ్ముకోకండి, దయచేసి భయపడకండి. కొద్ది రోజులే మళ్ళీ వస్తున్నాం, వస్తాం, ఖచ్చితంగా ఈ జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ బాగు చేస్తాం, ఎవరు కూడా ఆపలేరు దీన్ని అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.